ప్రకాశం బ్యారేజ్‌కు నష్టం కలిగించేలా వైకాపా వారే బోట్లు వదిలారని సీఎం చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలకు అన్యాయం చేయడానికి జగన్ చేయని కుట్రంటూ లేదని ధ్వజమెత్తారు. వరద బాధితులు మళ్లీ మెరుగైన జీవితం గడిపేందుకు అవసరమైన తోడ్పాటు అందిస్తామని భరోసా ఇచ్చారు.
విజయవాడలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం చంద్రబాబు వరుసగా 9వ రోజు పర్యటించారు. భవానీపురం, సితారా రోడ్డు, ఊర్మిళానగర్, కబేలా సెంటర్లలో బాధితుల్ని పరామర్శించారు. చెనుమోలు వెంకట్రావు ఫ్లైఓవర్ మీదుగా చిట్టినగర్, అజిత్ సింగ్ నగర్ వెళ్లారు. వరద తీవ్రత తగ్గడంతో కారులోనే వెళ్లారు. ప్రతి చోట ప్రజలతో మాట్లాడి సహాయక చర్యల గురించి ఆరా తీశారు. డ్రైనేజీ క్లీనింగ్ పనుల్ని పరిశీలించారు. కబేలా సెంటర్లో పలువురు మహిళలు ఉపాధి చూపించాలని కోరగా సానుకూలంగా స్పందించారు. ఇంట్లో పాడైన వస్తువుల్ని బాగు చేసుకోవడానికి అర్బన్ కంపెనీ సహాయం తీసుకుంటామని, ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుని టెక్నీషియన్లను బుక్ చేసుకోవడంలో ఇబ్బందులు లేకుండా సచివాలయ సిబ్బందిని, వాలంటీర్లను వినియోగిస్తామని తెలిపారు.
మొదటి రోజున ఎంత బాధల్లో ఉన్నారో ఈరోజు ప్రజలంత నమ్మకం లేకొచ్చారు. మొత్తం నీళ్లన్నీ కూడా బెయిల్అవుట్ చేసే పరిస్థితికి వస్తున్నాం. మళ్లీ పునర్నిర్మాణం ఏ విధంగా వీళ్ళందరినీ కూడా మనం ఆర్థిక సహాయం చేసి నిలదొక్కుకోవాలనో జరిగిన నష్టంగానే అవన్నీ చేయాల్సిన అవసరం ఉంది. కట్టు బట్టలతో బయట వచ్చాం, మాకు బట్టలు లేవంటే ఒక జత అందరికీ ఒక పేరైనా సరే బట్టలు ఇద్దాం, రేపు మనం ఏదైనా ఆర్థిక సహాయం చేసే మునుపు బట్టలు మార్చుకునే వెసులుబాటు ఇద్దామనే ఉద్దేశంతో ఆప్కో నుంచి ఎక్కడుంటే అక్కడ అవన్నీ తెమ్మన్నాను. ఎక్కడుంటే ఎక్కడ దొరికితే అక్కడ తీసుకొచ్చేస్తాను. పైనుండే వాళ్ళు కాకుండా కింద ఉండే ఫ్లోర్స్కి ఇవ్వాలని చెప్పి ఆదేశాలు ఇచ్చాను. నిలదొక్కుకోవడానికి ఏం చేయాలనో అన్ని విధాల సహాయం చేయడానికి ఈ ప్రభుత్వం ఆలోచిస్తున్నాం. మళ్ళా మెరుగైన జీవితాన్ని గడపడానికి ఏమేం చేయాలనో అవన్నీ చేపిస్తాం.
ప్రకాశం బ్యారేజీని బోట్లు ఢీకొట్టడం వైకాపా కుట్రేనని చంద్రబాబు స్పష్టం చేశారు. జగన్ ఇక్కడుండి ప్రజల కష్టాలు తెలుసుకోకుండా బెంగళూరులో ఉండి ప్రభుత్వంపై బురద చల్లడానికి ప్రయత్నిస్తున్నారని సీఎం దుయ్యబట్టారు.
చాలా పార్టీలు చూశాను కానీ ఒక పనికి మాలిన ఘోరాలు నేరాలు చేసి వేరే వాళ్ళపైన వేసేసే పార్టీ. 11,20,000 క్యూసెక్స్ నీళ్లు కృష్ణాలోకి వస్తూ ఉంటే వీళ్ళ కలర్తో ఉండే బోట్లు, వీళ్ళ ఫాలోయర్స్ అది కృష్ణా నదిలో వదిలిపెట్టే పరిస్థితికి వచ్చారు. దానికి సమాధానం కూడా చెప్పడం లేదు. అంటే మీకు బాధ్యత లేదా? ఎట్లొస్తాయి మీ బోట్లు? ఒక్కొక్క బోటు 30 మెట్రిక్ టన్నులు వెయిట్ ఉంది. మూడొచ్చి కొడితే ఆ కౌంటర్ వెయిట్ కాకుండా కాలంకే జరుగుంటే 11,20,000 క్యూసెక్స్ ఆఫ్ వాటర్ అంటే ఎంత ప్రవాహం ఉంటుందో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అంటే లంగరు కూడా పెట్టుకోకుండా బోట్లు వదిలిపెట్టారా మీరు? మొన్నటి వరకు దొంగ వ్యాపారం చేశారు, ఇసుక వ్యాపారం. అలాంటి దొంగ వ్యాపారం చేపించిన బోట్లు ఈరోజు ప్రజాద్రోహంతో ఒక ప్రాజెక్ట్ మీద పంపించే పరిస్థితికి వస్తారా మీరు?
క్షేత్రస్థాయి పరిస్థితులకు అనుగుణంగా మంత్రులకు, ఎమ్మెల్యేలకు చంద్రబాబు క్షేత్రస్థాయి బాధ్యతలు అప్పగించి ఈ సాయంత్రం కలెక్టరేట్ నుంచి సచివాలయానికి వెళ్లే అవకాశముంది.